Hello friends, welcome back to my channel. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఆనంది తన మనసు బాధగా ఉండడంతో తన పుట్టింటికి వెళ్తుంది. ఆనంది బాధగా అక్కడికి రావడం చూసి పద్మమ్మ, సింహాద్రి, జ్యోతి, సూర్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనందిని ఏమైంది అని అందరూ అడుగుతూ ఉంటారు. చెప్పు కుట్టి, ఏం జరిగింది, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? చూస్తుంటే నీ భర్తతో నీకేదో మనస్పర్ధలు వచ్చాయి అనిపిస్తుంది, మాతో చెప్పుకో కుట్టి అని జ్యోతి సూర్య అంటూ ఉంటే ఆనంది మాత్రం మౌనంగా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య రావడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది కూడా ఇదేంటి ఆదిత్య గారు గీడికొచ్చిండ్రు అని అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య అక్కడికి రాగానే సింహాద్రి, పద్మమ్మ, జ్యోతి, సూర్యాలు ఆదిత్యని రిసీవ్ చేసుకొని, అల్లుడు గారు మీరేంటి ఇప్పుడొచ్చారు? మీ ఇద్దరు ఇక్కడికి వస్తున్నప్పుడు కలిసే రావచ్చు కదా, విడివిడిగా ఎందుకొచ్చారు అనగానే ఆదిత్య ఆనంది వైపు చూస్తూ ఉంటాడు. మనసులో అంటే ఆనంది ఈ వీళ్ళకి ఇంకేమీ చెప్పనట్టుంది అని అనుకుంటూ జరిగిన విషయాన్నే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆదిత్య ఆఫీస్ టైం అయిపోకముందే ఇంటికి వచ్చి సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే చైతన్య ఆదిత్యాన్ని చూస్తాడు. ఇక ఆదిత్య బాధపడుతూ ఉండడం చూసి, ఏంటన్నయ్యా ఈ టైంలో నువ్వు ఆఫీస్లో ఉండాలి కదా, మరి ఇంటికి ఎప్పుడొచ్చావు అనగానే, ఇప్పుడే వచ్చానురా. అయినా ఏంటన్నయ్యా ఏ విషయం గురించి అంతలా బాధపడుతున్నావు అని అంటే, నేను నార్మల్గానే ఉన్నాను, ఏమీ లేదు అని అంటూ ఉంటాడు. లేదన్నయ్యా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు తెలుసన్నయ్యా, వదినకి నీకు మధ్య మనస్పర్ధలు వచ్చాయి కదా, అందుకే నువ్వు ఇంతలా బాధపడుతున్నావు కదా అని అంటూ ఉంటే, నీకెలా తెలుసురా అని అంటాడు. నాకు అన్నీ తెలుసన్నయ్యా, కానీ వదిన ఎప్పటికీ తప్పు చేయదన్నయ్యా, వదిన చాలా మంచిది అని అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు మీ వదినని సమర్థిస్తున్నావా అని అంటాడు. లేదన్నయ్యా, ఒక్కసారి నువ్వు జరిగింది గుర్తు చేసుకో. ఆ రోజు నువ్వు వదినకి ఫోన్ చేశావు, ఫోన్ చేసి నీకు ఫీవర్గా ఉందని కాఫీ ట్యాబ్లెట్ రెడీ చేసామని చెప్ప చేయమని చెప్పావు, అవునా అని అంటే, అవునరా, కానీ ఆనంది పట్టించుకోలేదు అని అంటాడు. లేదన్నయ్య, వదిన ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని మాట్లాడిందా అనగానే ఆదిత్య గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
లేదురా, మీ వదిన హలో అనకముందే నాకు బాగా నీరసంగా ఉండడంతో నాకు ఫీవర్గా ఉందని ట్యాబ్లెట్ అరేంజ్ చేసి పెట్టమని ఫోన్ కట్ చేశాను. ఆనంది ఆ రోజు హలో అని కూడా అనలేదు అనగానే ఇక్కడే అసలు లాజిక్ మిస్ అయ్యావన్నయ్య, అసలు ఆ ఫోన్ లిఫ్ట్ చేసింది వదిన కానే కాదు అని అంటాడు. ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, ఆనంది ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటి అని అంటే, అవునన్నయ్య వదిన ఆ ఫోన్ లిఫ్ట్ చేయనే లేదు అని అంటాడు. మరి ఎవరు లిఫ్ట్ చేశారా, ఆనంది ఫోన్ ఎవరు లిఫ్ట్ చేస్తారు అని అనగానే, ఇంకెవరన్నయ్య, నువ్వు మర్చిపోయావా నువ్వు మర్చిపోయావా ఒకసారి వదిన గదిలో ఉన్న పది లక్షల రూపాయలు దొంగతనం చేసి వదినని దోషిగా చేసి ఇంట్లో వాళ్ళందరి చేత మాటలు పడేలా చేసింది జీవన. జీవనే ఇదంతా చేసిందన్నయ్య. నువ్వు వదినకి ఫోన్ చేయడం నిజం, కానీ వదిన ఆ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ టైంలో జీవనే వదిన ఫోన్ దగ్గర ఉండుంటుంది. అందుకే జీవన ఫోన్ లిఫ్ట్ చేయగానే నువ్వు తొందరపడి విషయం మొత్తం చెప్పావు. తర్వాత వదినకి డౌట్ రాకుండా జీవన ఆ నెంబర్ని డిలీట్ చేసి ఉంటుంది అని అనగానే, ఎందుకురా జీవన ఎందుకు ఇలా చేస్తుంది, ఆనందిని ఎందుకు ఇంతలా బ్యాట్ చేయాలనుకుంటుంది అని అంటే, అన్నయ్య నీకు జీవన గురించి అసలు విషయం తెలీదు, తను ఒకరి మీద అసూయ పడుతుంది, వదినని ఇంట్లో అందరం చాలా అభిమానిస్తున్నామని అసూయతో ఇదంతా చేసి ఉంటుంది అని చైతన్య అంటూ ఉంటే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మనసులో అవును, ఆ రోజు ఆనంది ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనలేదు అంటే నిజంగానే జీవనే ఫోన్ లిఫ్ట్ చేసి ఇదంతా చేసి ఉంటుందా, చ నేనే ఆనందిని అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని బాధపడుతూ ఉంటాడు. ఈ అప్పుడే చైతన్య ఇంకొక విషయం అన్నయ్య, ఆ రోజు అర్ధరాత్రి వదిన తన ఫ్రెండ్ సీనుకి దెబ్బ తగిలిందని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిందని ఆ విషయంలో కూడా వదినని అపార్థం చేసుకున్నాం. కానీ వదిన సీను ఏ పరిస్థితుల్లో ఉన్నాడో అని కంగారుగా వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత సింహాద్రి మామయ్య గారి చేత దివ్యకి ఫోన్ చేసి ఆనంది అక్కడే ఉంది అని చెప్పించింది. కానీ దివ్య ఆ విషయాన్ని మర్చిపోయి మనతో చెప్పలేదు. ఇప్పుడు చెప్పన్నయ్య, వదిన ఫోన్ చేపించింది కానీ దివ్య మనతో వదిన గురించి చెప్పలేదు. ఇందులో తప్పెవరిది? మామయ్య గారి చేత ఫోన్ చేపించిన ఆనందిదా? ఫోన్ చేసినా కూడా మన ఎవ్వరికీ చెప్పని దివ్యదా అని అంటూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక చైతన్య, అన్నయ్య వదిన లాంటి అమ్మాయి ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకదు. వదినకి నువ్వెంతే ఎంత ఇష్టమంటే తను నిన్ను పట్టించుకోకపోతే వీల్ చైర్లో ఉన్నప్పుడే నిన్ను వదిలేసి తన సంతోషం తాను చూసుకునేది. కానీ నీ కోసం ఎంతో కష్టపడింది. నిన్ను మామూలు మనిషిని చేయడం కోసం తన ప్రాణాలని కూడా లెక్క చేయలేదు. అలాంటి వదిన గురించే అన్నయ్య నువ్వు ఇంతలా అపార్థం చేసుకునేది అని చైతన్య అంటూ ఉంటే ఆదిత్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. ఆనందిని అపార్థం చేసుకున్నందుకు పశ్చాత్తంతో బాధపడుతూ ఉంటాడు. రే చైతన్య, నిజంగా నువ్వు నా కళ్ళు తెరిపించావురా. నా ఆనంది నిజంగా చాలా మంచి అమ్మాయి, నేనే తనని అర్థం చేసుకోలేదు, చాలా thanks రా అని అంటూ ఉంటే, అన్నట్టు మీ వదిన ఎక్కడుందిరా ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. అన్నయ్య వదిన ఇంట్లో లేదు అనగానే, అదేంట్రా ఆనంది ఆఫీస్లో కూడా లేదు, ఆఫీస్లో లేకుండా ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళుంటుంది అనగానే, అన్నయ్య ఆడపిల్లకి మనసు బాధగా ఉన్నప్పుడు, భర్త వల్ల తనకేదైనా కష్టంగా ఉన్నప్పుడు ఓదార్పు కోసం పుట్టింటికే వెళ్తుంది. వదిన ఇప్పుడు పుట్టింటికే వెళ్ళుంటుంది, వెళ్ళన్నయ్య వెళ్ళి వదిన్ని తీసుకురా అని చెప్తాడు. ఇక ఆదిత్య, సరేరా ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడే వెళ్ళి నా ఆనందిని తీసుకొస్తాను అని ఆదిత్య సంతోషంగా సింహాద్రి ఇంటికి వస్తాడు. ఇక ఆదిత్య ఇదంతా గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఇక సింహాద్రి, అల్లుడు గారు ఏంటి ఏం సోచాయిస్తుర్రు, అసలు ఏమైందో అర్థం కాక మేం భయపడుతున్నాం, ఏమైంది అల్లుడు గారు అనగానే ఆదిత్య, ఆనంది ఏంటి ఆనంది ఇలా చెయ్యొచ్చా అని అంటూ ఉంటే ఆనంది ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. నేనేం చేసిన ఆదిత్య గారు అని కంగారు పడుతూ ఉంటే, ఈరోజు నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను అని చెప్పావు, నేను ఆఫీస్లో వర్క్ ఉంది తర్వాత వెళ్దాము అంటే నువ్వు నాకు చెప్పకుండానే మీ వాళ్ళ కోసం వచ్చేసావా, ఇలా చేస్తే ఎలా ఆనంది, నీ కోసం ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని ఆదిత్య మాట్లాడుతూ ఉంటే ఆనందికి ఏమీ అర్థం కాదు. ఆనంది ఆదిత్య ఇద్దరు అలా మాట్లాడుకోవడం చూసి సింహాద్రి, పద్మమ్మ, జ్యోతి, సూర్యాలు సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య కాసేపు ఆగిన తర్వాత, ఆనంది వెళ్దామా, ఇంటి దగ్గర మమ్మీ డాడీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అనగానే, అలాగే ఆదిత్య గారు అని అంటుంది. అదేంటి అల్లుడు గారు, ఈ రోజుకి మా ఇంటి దగ్గరుండి ఉదయాన్నే వెళ్ళొచ్చు కదా అని సింహాద్రి అంటూ ఉంటే, లేదు మా లేదు మావయ్య, అర్జెంటుగా వెళ్ళాలి, రేపు మళ్ళీ ఆఫీస్లో అర్జెంట్ వర్క్స్ ఉన్నాయి, పద ఆనంది అని ఆనందిని తీసుకెళ్తూ ఉంటాడు. అలా కారులో వెళ్తూ ఉంటే ఆనంది సైలెంట్గా ఉంటుంది. ఆదిత్య మాత్రం ఆనందిని చూసి చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆనంది బాధపడుతూ ఉండడం చూసి ఆనంది చెయ్యి పట్టుకుంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా ఆదిత్య వైపు చూస్తూ ఉంటే ఇక ఆదిత్య, సారీ ఆనంది, నిన్ను చాలా బాధ పెట్టాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు ఏమంటున్నారు మీరు అని అంటే, అవును ఆనంది, నీ జరిగిన దాంట్లో నీ తప్పేమీ లేదు, నేనే నిన్ను అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకొని నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించానంది అని అంటూ ఉంటే ఆనంది, ఏంటి ఆదిత్య గారు మీరు, నేను మిమ్మల్ని క్షమించుడేంది, ఇడిచేయండి, మీరు నన్ను అర్థం చేసుకుంటే చాలు. చూడండి ఆదిత్య గారు, నా లైఫ్లో నా ఫస్ట్ ప్రయారిటీ మీరే, ఈ ప్రపంచంలో ఎవరైనా మీ తర్వాతే అని అంటూ ఉంటే ఆదిత్య సంతోషపడుతూ ఉంటారు. ఇక ఈ విధంగా ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా దగ్గరవుతూ ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆనంది గదిలో తలస్నానం చేసి నెత్తి విరబోసుకొని ఆరబెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య మల్లెపూలు తీసుకొని ఆనంది గదిలోకి వస్తూ ఉంటాడు. ఆదిత్య గదిలోకి వచ్చేసరికి ఆనంది అటు తిరిగి నెత్తి ఆరబెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆనందిని చూసి ఆదిత్య మైమర్చిపోతాడు. ఆనందిని అలాగే చూస్తూ ఉంటే ఒక్కసారిగా చచా, ఇదేంటి ఆనందిని నేను ఇలా చూస్తున్నానేంటి అని పక్కకు వెళ్ళిపోతూ వెంటనే ఆగిపోయి, అయినా చూస్తే తప్పేముంది, ఆనంది నా భార్యనే కదా అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఆనంది జాకెట్ హుక్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఆనంది నేను హెల్ప్ చేయనా అనగానే ఆనంది సిగ్గుపడుతూ సరే అని తల ఊపుతుంది. ఇక ఆదిత్య ఆనంది జాకెట్కి హుక్ పెట్టేస్తాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అప్పుడే ఆదిత్య తన చేతిలో ఉన్న మల్లెపూలని ఆనందికి ఇస్తూ, ఇదిగో ఆనంది, నీకోసం మల్లెపూలు తీసుకొచ్చాను అని అంటాడు. అయితే మీరే పెట్టండి ఆదిత్య గారు అని సిగ్గుపడుతూ ఉంటే ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఆనంది తలలో మల్లెపూలు పెడుతూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది అయితే సిగ్గుతో మురిసిపోతూ ఉంటుంది. ఆనందిని చూసి ఆదిత్య కూడా చాలా మైమర్చిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే అనుకోకుండా ఆదిత్య ఆనంది ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటైపోతారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అలెఖ్య అక్క అని గదిలోకి వస్తూ ఉంటే ఆనంది ఆదిత్య బెడ్పై పడుకొని ఉండడం చూస్తుంది. వాళ్ళిద్దరూ అలా ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తనకి పిడుగుపడ్డట్లు కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి అని అనుకుంటూ ఇక బాధగా కోపంగా వెనక్కి వెళ్తూ జీవన దగ్గరికి వెళ్తుంది. జీవన జీవన కొంపలు అంటుకున్నాయి అనగానే, ఏంటలేఖ్య కొంపలు అంటుకుంటే నా దగ్గరికి వచ్చావేంటి, ఫైర్ ఇంజన్కి కదా కాల్ చేయాల్సింది అని అంటూ ఉంటుంది. జీవన ఒకసారి నేను చెప్పేది విను, జోక్ కాదు అని అంటూ ఉంటే, సరే ఏంటో చెప్పు అనగానే, జరిగిపోయింది, మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగిపోయింది జీవన అని అంటుంది. ఏంటి అలేఖ్య ఏమంటున్నావు నువ్వు అని అంటే, ఆనంది ఆదిత్యాల ఫస్ట్ నైట్ జరిగిపోయింది అనగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటలేఖ్య నువ్వేమంటున్నావు అని అంటే, అవును జీవన, ఆదిత్య ఆనంది ఇద్దరు కలిసిపోయారు అని చెప్తూ ఉంటుంది. ఇక జీవన అయితే షాక్ అయిపోయి నీకెలా తెలుసు అనగానే, ఇందాకే గదిలోకి వెళ్ళాను, గదిలోకి వెళ్ళేసరికి ఆనంది ఆదిత్య ఇద్దరు బెడ్పై పడుకొని ఉన్నారు అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఇక అలేఖ్య ఏడుస్తూ, లే జీవన, ఇక నేను ఈ ఇంట్లో ఉండి లాభం లేదు, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే జీవన, ఏంటలేఖ్య వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అయినంత మాత్రాన నీకు ఆదిత్య దక్కడనా అని అంటే, ఎలా జీవన ఎలా దక్కుతాడు, ఇన్ని రోజులు ఆదిత్యకి తన మనసులో నాకు స్థానం ఉంది అనుకున్నాను, కానీ ఈ రోజుతో ఆదిత్య నన్ను పూర్తిగా మర్చిపోయాడని అర్థమైంది. ఇక నేను ఇక్కడ ఉండి వేస్ట్ జీవన, వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే జీవన షాక్ అయిపోతుంది. ఇప్పుడు అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఆనందిని ఎప్పటికీ ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించలేను అని అనుకుంటూ, చూడలేఖ్య నేను చెప్పేది ఒకసారి విను, ఆదిత్య ఆనంది కలిసిపోయినంత మాత్రాన ఆదిత్య నీకు దక్కడని కాదు. చూడు, వాళ్ళిద్దరూ కలిసిపోయినంత మాత్రాన లైఫ్ లాంగ్ కలుసుంటారని కాదు. ఎలాగైనా ఆదిత్య ఆనందిలని విడగొట్టి ఆదిత్యాని నీ వాణ్ణి చేస్తాను అని అంటూ ఉంటే, ఎలా జీవన నాకిక నమ్మకం లేదు అని అంటూ ఉంటారు. ఈ ఇంట్లో వాళ్ళంతా ఆనందిని దేవతలా చూస్తున్నారు. అలాంటి ఆనందిని కాదనుకొని నన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు ఆదిత్య అని అంటూ ఉంటే, ఇక జీవన కోపంగా పిల్లల కోసం, ఈ ఇంటి వారసుల కోసం నిన్ను ఖచ్చితంగా చచ్చినట్టు పెళ్లి చేసుకుంటాడు అలేఖ్య, చేసుకునేలా చేస్తాను అని అంటుంది. ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు అని అంటే, ఇంకా అర్థం కాలేదా అలేఖ్య, ఆ ఆనందికి జీవితంలో పిల్లలు పుట్టకుండా చేయబోతున్నాను అని అనేసరికి అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు, నాకు కంగారుగా ఉంది అనగానే, అవును అలేఖ్య, ఆదిత్య ఆనంది కలిసిపోయినంత మాత్రాన వాళ్ళ జీవితం బలపడినట్టు కాదు. ఈ ఇంటికి వారసులు ఇస్తారని అత్తయ్య మామయ్య ఆనంది ఆదిత్యాల్ని ప్రేమగా చూసుకుంటున్నారు. కానీ ఆనందికి జీవితంలో అమ్మ అయ్యే యోగం లేకుండా చేస్తే చచ్చినట్టు ఆదిత్య పిల్లల కోసమైనా నిన్ను పెళ్లి చేసుకుంటాడు. ఇప్పుడు వద్దని చెప్పిన అత్తయ్య మామయ్యే ఆదిత్యతో అలేఖ్యని పెళ్లి చేసుకోవాలి అని చెప్తారు అని అంటూ ఉంటే, ఇదంతా జరుగుతుందంటావా అని అంటుంది. ఖచ్చితంగా జరుగుతుంది అలేఖ్య, ఈ జీవన ఉండగా నీకు ఎప్పటికీ అన్యాయం జరగనివ్వను. కానీ అలా జరగాలి అంటే మనం ఒక పని చేయాలి అని అంటుంది. ఏంటి జీవన చెప్పు, ఆది నా వాడవుతాడంటే నేను ఏమైనా చేస్తాను అని అంటూ ఉంటే, ఆనంది తాగే పాలల్లో మనం విషాన్ని కలపాలి. అప్పుడే ఆనంది ఆ పాలు తాగి తన గర్భసంచి డ్యామేజ్ అయి జీవితంలో పిల్లలు పుట్టకుండా ఉంటుంది. అప్పుడు అప్పుడు బావగారు నిన్ను పెళ్లి చేసుకుంటారు అని చెప్పగానే అలేఖ్య సంతోషపడుతుంది. సరే జీవన, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఆ మందు ఎక్కడుంది అనగానే జీవన ఒక ప్యాకెట్లో మందు తీసుకొచ్చి అలేఖ్యకి ఇస్తుంది. ఇదిగో అలేఖ్య, ఏం చేస్తావో తెలియదు, ఆనంది తాగే పాల పాలల్లో ఈ విషాన్ని కలపాలి అని అనగానే, సరే జీవన నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అలేఖ్య ఆ విషాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్రం కాగానే పార్వతమ్మ ఆనందికి పాలు ఇవ్వడం కోసం పాలు కలుపుతూ ఉంటుంది. అది గమనించిన అలేఖ్య ఈ పాలు ఖచ్చితంగా ఆనందికే అయ్యుంటుంది అనుకొని కావాలనే పార్వతమ్మ దగ్గరికి వెళ్ళి, పార్వతమ్మ నిన్ను అత్తయ్య గారు పిలుస్తున్నారు, అర్జెంటుగా రమ్మని చెప్పారు అనగానే పార్వతమ్మ, అలాగా అమ్మ, పెద్దమ్మగారు పిలుస్తున్నారా, నేను ఇప్పుడే వెళ్ళొస్తాను అని పార్వతమ్మ అక్కడి నుంచి వెళ్ళగానే అలేఖ్య గబగబా కిచెన్లోకి వెళ్తుంది. తన దగ్గర ఉన్న విషాన్ని అయితే ఆనంది కోసం కలుపుతున్న పాలల్లో కలుపుతుంది. పార్వతమ్మ వచ్చిన తర్వాత ఇక ఏమీ తెలీదు కాబట్టి ఆ పాలని ఆనంది దగ్గరికే తీసుకెళ్తుంది. ఇక ఆనంది కూడా ఆ పాలని అమాయకంగా తాగుతూ ఉంటుంది. ఇదంతా కూడా జీవన అలేఖ్య చూస్తూ ఉంటారు. ఇక జీవన అలేఖ్య, ఇక నీ రూట్ క్లియర్ అయినట్టే, ఆనందికి ఎప్పటికీ పిల్లలు పుట్టరు, ఇక ఆదిత్య నీవాడు అని అంటూ ఉంటే అలేఖ్య సంతోషంతో మురిసిపోతూ ఉంటుంది.
ఇంకాసేపట్లో ఆనంది కడుపు నొప్పితో గిలగిలా కొట్టుకుంటుంది చూడు అని అనగానే అన్నట్టుగానే ఆనంది కడుపు నొప్పితో గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అది చూసి జీవన అలేఖ్య నవ్వుకుంటూ కంగారు పడుతున్నట్లు నటిస్తూ అత్తయ్య, మామయ్య, బావగారు అందరూ రండి అని పిలుస్తూ ఉంటారు. అందరూ అక్కడికి రాగానే ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఆనందికి ఏమైందో తెలీదు, కడుపు నొప్పితో బాధపడుతుంది అనగానే అందరూ కంగారు పడి ఆనందిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఆనందిని ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయట అందరూ కంగారు పడుతూ ఉంటారు. జీవన అలేఖ్య మాత్రం వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు మురిసిపోతూ ఉంటారు. అలేఖ్య ఇప్పుడు డాక్టర్ బయటికి వచ్చి, సారీ అండి, మీ కోడలికి గర్భసంచి పూర్తిగా పాడైపోయింది, జీవితంలో మీ కోడలికి పిల్లలు పుట్టరు అనే వార్త చెప్పగానే అత్తయ్య, మామయ్య, బావగారి మొహాల ఎక్స్ప్రెషన్స్ చూడాలి అని ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ బయటికి రాగానే అందరూ కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మా ఆనందికి ఎలా ఉంది అని అడుగుతారు. తనకి పెద్ద ప్రమాదం తప్పింది, మీరు సరైన టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే జరగరాని ఘోరం జరిగిపోయేది అని అంటే, మరిప్పుడు మా కోడలి ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు కదా డాక్టర్ అని అనగానే, చూడండి తనకి డ్యామేజ్ అయింది ప్రాణాలకి కాదు తన గర్భసంచికి అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్ ఏమంటున్నారు మీరు అని అంటే, అవును తనేదో విష పదార్థం తీసుకోవడం వల్ల తన గ తన గర్భసంచి డ్యామేజ్ అయ్యే స్టేజ్కి వచ్చింది, సరైన సమయానికి ట్రీట్మెంట్ అందింది కాబట్టి ఇప్పుడు తన గర్భసంచికి కానీ తన ప్రాణాలకు కానీ ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక డాక్టర్, చూడండి ఎవరో కావాలని తనకి ఆ విష పదార్థం ఇచ్చారు, మీ ఇంట్లోనే మీ శత్రువులు ఉన్నారు చూసుకోండి అని డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక సునంద అసలేం జరుగుతుంది ఇంట్లో, ఆనంది విషం తీసుకోవడం ఏంటి, తను తాగే పాలల్లో విషం కలవడం ఏంటి అని అంటూ ఉంటే జీవన అలేఖ్య కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే చైతన్యకి ఆదిత్యకి జీవన పైన అనుమానం వస్తూ ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.